బ్యాంకాక్ ఈ పేరు వినగానే కొంతమంది యువతకి కాళ్ళు చేతులు ఆడవు. ఒక్కసారైనా బ్యాంకాక్ వెళ్ళి రావాలంటారు. మరి అదేం ఉత్సాహం, అదేం ఉత్సుకత అర్థం కాదు. కానీ అలాగా వెళ్ళి అక్కడ ఏదో సంపాదించేయాలి, భారీ జీతాలు వస్తాయని ఆశపడి వెళ్ళి ఒక సైబర్ ఊబిలోకి కూరుకుపోయారు. అంటే బ్యాంకాక్ వెళ్ళి ఒక రకంగా బందీలుగా మారిపోయారు అక్కడ సైబర్ నేరగాళ్ళకి. తాజాగా వెలుగులోకి వచ్చింది ఈ ఉదంతం. బ్యాంకాక్లో మంచి ఉద్యోగం, 80,000కు పైగా నెలకి జీతం, ఉచిత వసతి అంటూ తెలుగు రాష్ట్రాలకు చెందిన యువతకు మాయమాటలు చెప్పి మయన్మార్ రప్పించుకున్న కేటుగాళ్లు వారి సైబర్ నేరాల ఊబిలోకి వాళ్ళని దింపారు. బందీలుగా చేసి టార్గెట్లు పూర్తి చేయకపోతే శిక్షలు కూడా వేసేవారట. ఇప్పుడు తాజాగా అలాంటి బాధితులు అక్కడి గ్యాంగ్ల అరాచకాలు వెలుగులోకి వచ్చాయి. మయన్మార్లోని మయవాడి ప్రాంతంలో కేకే పార్క్ సైబర్ గ్యాంగ్లకు చిక్కిన భారత్కు చెందిన 270 మంది యువతీ యువకులను కేంద్ర విదేశాంగ శాఖ తాజాగా ఢిల్లీకి తీసుకొచ్చింది. వీరిలో ఏపీకి చెందిన ఇద్దరు యువతులు సహా 11 మంది, తెలంగాణకు చెందిన 11 మంది ఉన్నారు. బ్యాంకాక్లో ఉద్యోగం అంటూ ఈ సైబర్ గ్యాంగ్లు ఆకర్షిస్తాయి. ఇంటర్వ్యూల్లో ఎంపికైన వారికి విమాన టికెట్లు పంపి చెన్నై నుంచి హాంకాంగ్ చేరుకున్నాక సైబర్ గ్యాంగ్ల ముఠా సభ్యులు వారిని మయన్మార్ అలాగే థాయిలాండ్ సరిహద్దుల్లో గల మయవాడి ప్రాంతానికి తరలిస్తారు. గ్రేటర్ నోయిడాలో కేంద్ర విదేశాంగ శాఖ అధికారుల బాధితులను ఆయా రాష్ట్రాల అధికారులకు అప్పగించారు. తెలంగాణ వారిని శుక్రవారం రాత్రి రాష్ట్రానికి తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ఏపీకి చెందిన బాధితులను కూడా ఆల్రెడీ పంపించారు. ఏది ఏమైనా ఏదో అంటారు కదా, దూరపు కొండలు నునుపని. ఆ 80,000 రూపాయల జీతం ఇక్కడ సంపాదించుకోలేరా? ఇక్కడే లక్షల లక్షల జీతాలకి సాఫ్ట్వేర్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. కష్టపడి చదువుకుంటే ఇక్కడ కూడా వస్తాయి. లేదు చదువు లేకపోతే కష్టపడి పని చేసుకుంటే డబ్బులు ఎలాగైనా సంపాదించవచ్చు. ఏదో అంటాం కదా, దూరపు కొండలు నూనె పని. అత్యాశకు పోయి ఏదో విదేశాలు వెళ్ళాలనుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు. ముందు ఏదో రకంగా ఇంటర్నెట్లో వలేస్తారు, మీరు అది చేయండి ఇది చేయండి, మీకు ఫ్రీగా టికెట్లు వేస్తాం తీసుకొస్తాం అని ఇంటర్వ్యూలు కూడా పెడతారు. అవన్నీ వీళ్ళు నమ్ముతారు. కానీ అసలు కాన్సెప్ట్ వేరేగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి వీళ్ళతో సైబర్ నేరాలు చేపిస్తూ ఉంటారు. వీళ్ళని అడ్డు పెట్టుకుని వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తారు. చివరికి వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళని హింసలు పెడతారు, అక్కడ చిత్రహింసలు పెడతారు, స్వదేశానికి తిరిగి రాకుండా చేస్తారు. ఏదో రకంగా ఇప్పుడు వీళ్ళైతే బయటకు వచ్చారు. మరి ఇలాంటి గ్యాంగులు ఎంత ఉన్నాయో, ఇంకెంతమంది ఇలాంటి వాళ్ళు చిక్కుకున్నారో అనేది ఇంకా త్వరలో బయటకు రావాలి.